అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నిన్న నాకు ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి కొంతమంది రైతులు ఫోన్ చేశారు. సార్, మా మీద ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కుట్ర చేస్తూ ఉంది, ప్రభుత్వానికి మాకు మధ్య గ్యాప్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. మేము పొగాకు రైతులం సార్, మా పొగాకు పంట ఎక్కువ వచ్చిందని చెప్పేసి మా కంపెనీలు కొనుగోలు చేయలేదు. పంట వేసేటప్పుడేమో వేయండి మేము కొనుగోలు చేస్తామని కంపెనీలు చెప్పాయి. కానీ పంట పండించిన తర్వాత మేము కొనలేము, ఇక దిగుమతి ఎక్కువ వచ్చింది, ఇంత పంట మేము కొనుగోలు చేయలేము అని చెప్పేసి కంపెనీలు మొరాయించాయి. అప్పుడు వాళ్ళు పరుచూరి నియోజకవర్గ ప్రజలంటే అక్కడ ఎమ్మెల్యే తీవ్రమైన ప్రయత్నం చేసి ప్రభుత్వంతో లాబింగ్ నడిపి ముఖ్యమంత్రి గారి దృష్టికి సమస్యను తీసుకెళ్ళి కొన్ని వేలాది మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నిజానికి ప్రభుత్వం కొనుగోలు చేయని పంట మార్కెట్ అధికారుల ద్వారా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఇవాళ 12,000 కొనుగోలు చేస్తూ ఉంటే కొన్ని ఇది పార్టీల పరంగా జరుగుతున్న కొనుగోలని, రైతులు పంట కొనుగోలు చేయట్లేదని, 12,000 రూపాయలకి కొనుగోలు జరగట్లేదని, రైతులు కొనుగోలు లేక తమ పండించిన పొగాకును ధ్వంసం చేసుకుంటున్నారని ఒక తప్పుడు కథనాన్ని ప్రచారం చేస్తున్నారు సార్. దానివల్ల మాకు ప్రభుత్వానికి మధ్య గ్యాప్, మాకు అధికారులకు మధ్య గ్యాప్ వస్తుంది. మాకు భయం వేస్తుంది, రేపొద్దున ప్రభుత్వం నిజంగానే కొంటున్నా మంచి పేరు రావట్లేదు కదా, ఎందుకు మనకి పెంట అని చెప్పేసి ప్రభుత్వం పక్కకు తప్పుకుంటే మాకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. మా మీద జరుగుతున్న ఈ కుట్రని, మా పొట్టను కొట్టే ఈ ప్రయత్నాన్ని మీరు ఆపండి సార్, కొద్దిగా వీడియో చేయండి సార్, సమాజానికి చెప్పండి సార్, ఇది రైతుల మీద జరుగుతున్నటువంటి కుట్ర, దయచేసి మా బాధని మా గోడుని ఈ సమాజానికి వినిపించండి సార్, రెగ్యులర్గా మీ వీడియో ఫాలో అవుతామని చెప్పేసి కొంతమంది రైతులు ఫోన్ చేశారు. సార్, నిజానికి ఆ సమస్య నాకు పెద్దగా ఐడియా లేదు. సో పొగాకు ఆ ఏరియాలోనే పండిద్ది, దాన్ని రెండు రకాలు అంటారట, వైట్ బెర్రీ, బ్లాక్ బెర్రీ. ఆ ఏరియాలో ప్రధానంగా బ్లాక్ బెర్రీ పంట పండిద్దంట. ఆ పంటని కంపెనీలు కొనుగోలు చేయలేమని చెప్పేసి అంటే జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పర్యటినప్పుడు కొంత పొగాకు గురించి నేను తెలుసుకున్నాను. దాని తర్వాత కాలంలో మళ్ళీ ఆ ఇష్యూని నేను వదిలేశాను. నాకు పెద్దగా అంటే అక్కడ పొగాకుని రైతులు పండిస్తే అక్కడ కంపెనీలు కొనుగోలు చేయకపోతే ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న విషయం ఐడియా ఉంది తప్ప పెద్దగా రైతుల సమస్యల మీద నిజానికి ఐడియా లేదు. కానీ నిన్న తెలుసుకున్న తర్వాత నాకే అనిపించింది ఖచ్చితంగా దీని మీద వీడియో చేయాలి అని. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అని వాళ్ళు చెప్పగానే నాకు అర్థమైపోయింది ఎవరో ఆ కుట్ర చేస్తున్నారు అనేటువంటిది. వాళ్ళు కూడా చెప్పారు, పేపర్లు టీవీ ఛానల్స్ చెప్పారు. ఒక రైతు సుబ్బారెడ్డి అని ఒక రైతు అట తను పండించిన పంటని తానే తగలబెట్టుకున్నాడంట.
ఎందుకు? అతను వైసీపీ పార్టీ అని అతని పంటని ప్రభుత్వం కొనుగోలు చేయడానికి ఇష్టపడలేదంట. ఒక్కసారి అధికారుల చేతుల్లో కొనుగోలు పెట్టిన తర్వాత పార్టీల పరంగా కొనుగోలు చేస్తారా? ఇదో పెద్ద డౌట్. సరే, ఏది ఏమైనా నిన్న సుబ్బారెడ్డి అనే రైతు కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. నా పంట నేను ధ్వంసం చేసుకోలేదు, అవన్నీ మీకు క్లియర్గా ఎవిడెంట్గా చూపిస్తా. అంతకంటే ముందు సాక్షి పేపర్లో చూడండి, భయపెట్టి బెదిరించి ఆ రైతు చేత అలా చెప్పించారు అంటే సాక్షి మోసం అర్థమైపోయింది. నిన్న ఆ సుబ్బారెడ్డి అనేటువంటి ఆ రైతు నా పేరును ఉపయోగించుకొని మీరు తప్పుడు కథనాలు ప్రచారం చేశారని ఈ సాక్షి పేపర్ మీద TV9 channel మీద కేసు పెట్టాడు. కేసు పెట్టిన మరుక్షణం మళ్ళా ఆ రైతు పేరు పెట్టి, అంటే సాక్షి పేపర్ డిఫెన్స్లో పడింది. మనం ఇన్నాళ్ళు ప్రొజెక్ట్ చేసిన అబద్ధం అని సమాజానికి అర్థమయ్యే అవకాశం వచ్చిందని అర్థమైన తర్వాత మళ్ళీ ఈ వార్తని రాసింది భయపెట్టి బెదిరించి. నేను సుబ్బారెడ్డి గారిని లైన్లోకి తీసుకోబోతున్నాను, ఇవాళ సాయంత్రం లోపు నేను అతన్ని తీసుకుంటాను, మాట్లాడుతాననే ఆయన చెప్తున్నాడు. వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశాను, సపరేట్గా మాట్లాడేసి ఇప్పుడైతే నా వీడియో ప్లే చేయండి సార్, సమాజానికి వాస్తవం తెలవాలి అని చెప్పేసి అతను చెప్తున్నారు. వాళ్ళ రైతులు కూడా చెప్తా ఉన్నారు వాస్తవం తెలవాలి అని. కొన్ని బైట్స్ ఉన్నాయి రైతులకు సంబంధించి, ఒక్కసారి మనం చూడండి ఒకసారి. ఇదే సుబ్బారెడ్డి రైతు
ఇదో మండ, అదో మండ, లాంటి చెక్కులు కూడా తెప్పించాను చూడండి. చూడండి, నేను మండలి పెట్టుకున్నాను. మండికి రాని గవర్నమెంట్ లిస్టులో నాది ఎప్పుడు వస్తుందని చెప్పేసి ముందుగానే చెక్కులు కూడా తగ్గించి పెట్టాను.
చూశారు కదా.
రాని చూపిస్తాను. నమస్తే, నా పేరు గుదిబండి సుబ్బారెడ్డి. మాది స్వగ్రామం ఎర్రవారిపాలెం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. నేను ఇక్కడ నూతలపాడు గ్రామం, ఎర్రవారిపాలెం రెండు కలిపి 40 ఎకరం పొగాకు సాగుమని చేయడం జరిగింది. కానీ ఈరోజు బాధాకర విషయం ఏంటంటే, సాక్షి పేపర్ వాళ్ళు నన్ను తప్పుడు ప్రచారం చేసి లేని నిజాన్ని అబద్ధం చేసి అబద్ధాన్ని నిజాన్ని చేసినట్టుగా తప్పుడు ప్రచారంగా నా మీద సృష్టించారు ఇవాళ. అది అవాస్తవం, ఎటు అంటే వాస్తవం కాదు అది. నేను చెప్తాను చూడండి. నిన్న ఏం జరిగిందంటే, పొలంలో వేస్ట్ మట్టి కొట్టుకుని ఆకుని తీసుకొచ్చి నేను ఇట్లా కుప్పలా పెట్టుకొని, ఇదిగో చూడండి, ఇది ఎవరైనా కొంటారా? కొంటారు. లో గ్రేడ్ పనికిరాని ఆకుని నేను ఎరువులాగా తయారు చేసుకుందని చెప్పేసి ఈ మా గ్రౌండ్ మొత్తం స్ప్రెడ్ చేసి దాన్ని ఎండలో పెట్టుకొని సోర చేసుకొని, ఇదిగో మా ట్రాక్టర్తో సోర చేసుకొని, ఇదిగో నేను సోర చేసుకున్న ఆకుని మీకు చూపిస్తారండి. ఇట్లా దాన్ని నేను ఏదైతే మేము మొత్తం స్ప్రెడ్ చేసి వేస్ట్ ఆకు మొత్తం స్టోర్ చేసుకొని దీంట్లో సోపాస్ పెట్టి కలుపుకొని దీన్ని ఎరువులా తయారు చేసుకున్నాం, వేస్ట్ పడేయకుండా మా సొంత పొలానికి. ఈ విధంగా చేసుకున్న కార్యక్రమంలో వాళ్ళు ఎవరు వచ్చేసి ఏం చేస్తున్నారని చెప్పేసి అంటే మా వేస్ట్ పడిన ఆకుని ఎరువులా తయారు చేసుకున్నాం. అది ఇదిగోండి, ఇట్లా సోర చేసుకున్నాం. చేసుకుని నీళ్ళు దోపాసు కలుపుకొని దీన్ని సొంత పొలానికి ఎరువులా తయారు చేసుకున్నాం. ఈ నా సొంత పని నేను చేసుకుని వాళ్ళు వచ్చేసి గవర్నమెంట్ మీద, ప్రభుత్వం మీద, చేసి మంచి వ్యక్తుల మీద ఇట్లా దుష్ప్రచారం చేసి అవాస్తవం చేయడం మొత్తం. నా మండలం కూడా ఇక్కడ లోన ఉండే దాన్ని చూపిస్తాం మీకు. నాయన చేస్తానండి కష్టపడి పండించి పొగాకుని ఏదైతే
ఒకసారి మనం పొడి అంటాము, అది సూర, దాన్ని ఎరువుగా ఉపయోగించుకుంటున్నాడంటే ఆ ఎరువుని అలా పొలంలో పెట్టుకుంటే పొగాకు మొత్తం ధ్వంసం చేసి ఎరువుగా మార్చేసుకుంటున్నాడని చెప్పి ఈ రైతు మీద రాశారు. అతను చాలా క్లియర్గా ఏది పొగాకు, ఏది పొడి, నేను ఏది ఎరువుగా ఉపయోగించుకున్నాను, ఏ పొగాకుని అమ్మటానికి దాచి పెట్టుకున్నాను చాలా క్లియర్గా చూపిస్తున్నారు. అతను ఎవిడెన్స్ చూపిస్తున్నాడు, భయపెట్టి బెదిరించి కాదు. ఇది అతను భయపెట్టి బెదిరించి చేపించినట్టుందా వీడియో? అతను భయపెట్టినట్టుందా? అతను నా పొగాకేది, ఏది అమ్ముకోవటానికి పెట్టుకున్నాను, ఏది ఎరువుగా వాడుతున్నానో చాలా క్లియర్గా చూపిస్తూ మాట్లాడుతున్నాడు. ఎక్కడో ఆధారం లేకుండా అతను మాట్లాడట్లే. అతను తన పంటను చూపిస్తూ ఏది ఎరువు చేసుకున్నాను నేను, నిజానికి పొగాకు పొడి ఎరువుగా బాగా పనికొచ్చిందంట, అది పంటకి చాలా బలం, నెక్స్ట్ మళ్ళీ పంట వేయడానికి అది చాలా బలంగా ఉపయోగపడిందంట. పనికి రాని గ్రేడుని అతను పొలంలో ఎరువుగా ఉపయోగించుకుంటున్నాడు. నిజానికి ప్రభుత్వం రెండు రకాలుగా కొనుగోలు చేస్తుంది. గ్రేడ్ 1 12,000 కొనుగోలు చేస్తుంది. గ్రేడ్ 2 ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే, పొగాకు తడిచిపోయినా ఇంకేదన్నా ఉన్నా అది 6,000 కొనుగోలు చేస్తుంది. 6,000 కొనుగోలు చేస్తుంది. గ్రేడ్ 1 12,000 కొనుగోలు చేస్తుంది. రైతులు చెప్తా ఉన్నారు. ఎవరైనా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. రైతుల అభ్యర్థన మేరకే నేను ఈ వీడియో చేస్తున్నాను. రైతుల అభ్యర్థన మేరకే ఈ వీడియో చేస్తున్నాను. 12,000కి ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. రైతుల మీద జరుగుతున్న కుట్రను మనం ఎక్స్పోజ్ చేయాలి. రాజకీయాల కోసం రైతుల మీద కుట్ర చేయటం అనేటువంటిది ఒక అమానుష్యమైనటువంటి ప్రక్రియ. రాజకీయాలు దేంట్లోనన్నా ఉండొచ్చు, కానీ మనం తినేది అన్నం, రైతు పండించే అన్నం. రైతుని రాజకీయాల కోసం వాడుకోకూడదు, రైతుని మనం బదనాం చేయకూడదు. మన రాజకీయ అవసరాల కోసం రైతుని బదనాం చేయకూడదు, రైతుని ఇబ్బందులు నెట్టకూడదు. చాలా క్లియర్గా ఎవిడెంట్గా అతను చూపిస్తున్నాడు, చాలా కాన్ఫిడెంట్గా చూపిస్తున్నాడు. నాకు ఈ ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చూపిస్తున్నాడు.
వేస్ట్ ఉన్న పొగాకుని నా పొలాన్ని నిలువ చేసుకున్న దాన్ని దుష్ప్రచారం చేసి తప్పుడు సమాచారం లాగా తప్పుడు వార్తలు చెప్పేసి చేసే మంచి పనిని ఆపడానికి లేనిపోయిన అలిగేషన్ పెట్టేసి ఆటంకపరచడం తప్ప కానీ వేరే ఏమీ లేదు ఇక్కడ.
నా పేరు వనుకూరు సుబ్బారెడ్డి, నూతలపాడు. నేను లోగడ ఆదర్శ రైతుగా పనిచేశాను. మేము పెట్టుకున్న ప్రకారం ముందు వచ్చినాయి ముందుగానే వచ్చినాయి, వెనక వచ్చినాయి వెనకానే సీరియల్ ప్రకారం వస్తుంది. అది ఇక్కడ చేసేదేం కాదు, సీఎం యాప్ నుంచి రావాలా, ఆ సీరియల్ ప్రకారం జరుగుతూనే ఉంది. కానీ కొంతమంది తెలియక రాలేదు రాలేదని కాల్ చేసుకుంటారు, కానీ వాస్తవంగా సీరియల్ ప్రకారం జరుగుతుంది.
అమ్ముకున్నాడట కూడా ఈ రైతు.
కంట్రోల్ సెల్లర్ అమ్మారు, అది కరెక్ట్గానే ఉంది.
నేను కూడా వైసీపీను, కానీ
మీరు వైసీపీనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మళ్ళా బ్యాక్ పోయి వినండి.
వైసీపీ.
నేను వైసీపీ రైతుని అయినా నాది కొనుగోలు చేస్తున్నారని చెప్తున్నాడు ఈ రైతు ఒకసారి.
నేను కూడా వైసీపీను, కానీ వైసీపీ.
మీరు వైసీపీనా? ఎన్ని ఎకరాలు ఉన్నారు రైతు మీరు?
4 ఎకరాల రైతు వచ్చిందయ్యా.
మొత్తం చేతికి వచ్చేసిందన్న పంట వచ్చిందా? ఎంత ఉందన్న ధర?
ధర ఈరోజు 9,000 కొంత వేశారు, నాకు 6,000 రూపాయలు కొంత వేశారు.
ఓకే సార్,
ఒక చెక్కు మాత్రం 12,000 రూపాయలు వేశారు.
12,000.
12,000 రూపాయలు వేశారు. మొన్నటిదాకా ఎవరు కొనేవాళ్ళు లేక నానా బాధపడ్డాము. ఇంకా మా ఎదురు దయించి గవర్నమెంట్ ఈరోజు మాకు చాలా మేలు చేసింది.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ పట్టించుకోకముందు ఎంత వేసేవాళ్ళు ఈ ధర?
కొనలేదు ఎవరు, అసలు ఎవరు కొనలేదు. ముందు ముందు వచ్చి ప్రైవేట్ కంపెనీలు ఎవరు కొనలేదు. ఇది అమ్ముకుంటే కానీ డబ్బు రావు. నేను 4 ఎకరాల పొలం అయితే దగ్గర 4 లక్షల రూపాయలు పెట్టుబడి అయింది. నేను ఈరోజు గవర్నమెంట్ అమ్ముకున్నా తప్పితే ఎవరికి రూపాయి అమ్మలేదు, బయట అమ్మలేదు.
ఎప్పుడైనా ఇలాగా గవర్నమెంట్ వచ్చేసి ముందుకు వచ్చి కొనడం జరిగిందా పొగాకు?
లేదు లేదు, అంతమంది ఎవరు కొనలేదు. ఈరోజు కొన్నారు. మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మాత్రం. చంద్రబాబు నాయుడు గారు ఈ పని మాత్రం బాగా చేశారని నేను సంతోషం నాకు మాత్రం. నేను కూడా వైసీపీను, కానీ ఇది మాత్రం రైతులకి చంద్రబాబు నాయుడు మేలు చేశారు. అంతవరకు కన్ఫర్మ్, అందులో అభ్యంతరం లేదు. ఈ కొనపోతే పరిస్థితి ఏంది, ఏం చేసుకున్నా ఈ పోక నేను ఏం చేసుకునేవాడిని? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఈరోజు కొనపోతే నేను నానా ఇబ్బంది పడేవాడిని.
సరే, ఇప్పుడు మీరు చూశారు కదా, చాలా క్లియర్గా రైతులే చెప్తున్నటువంటి విషయాన్ని మీరు చూశారు కదా. ఇప్పుడు ఇలాంటి తప్పుడు వార్తలు రాసే వాళ్ళకి అన్నం పెట్టాలా గడ్డి పెట్టాలా? వాళ్ళు అన్నం తింటున్నట్ట గడ్డి తింటున్నట్ట? ఈ వార్తలు రాసేవాళ్ళు, ఈ రాజకీయాలు చేసేవాళ్ళు, ఈ సాక్షి పేపర్ యాజమాన్యంగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పి తీరాలి. ఏంటండి రైతుల మీద కుట్ర? రాజకీయం చేసుకోవడానికి వేరే అంశాలు దొరకలేదా మీకు? అన్నదాత మీద పడి ఏడుస్తారా? అంటే మనం అన్నం తినేటప్పుడు రైతు పండించిందే తింటున్నాం, అతని మీద రాజకీయం చేయొద్దు అని ఒక మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా, మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. ఇది కరెక్ట్ కాదేమో అనేటువంటిది నా అభిప్రాయం. దయచేసి మనం రైతు బిడ్డలు ఎంత సిటీలో ఏ జాబులు చేసుకుంటున్నా మనం గ్రామీణ ప్రాంతాల నుంచి ఒకనాడు వచ్చిన వాళ్ళమే, మన బ్యాక్గ్రౌండ్ వ్యవసాయమే, మన పూర్వీకులు ఇప్పటికీ మన వాళ్ళు వ్యవసాయం మీద ఓలలు ఆధారపడి ఉంటున్నారు. అందుకని ఇలాంటి వీడియోని ఖచ్చితంగా మనం అందరికీ షేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కుట్రని బద్దలు కొట్టాల్సిన అవసరం ఉంది. రేపు రాబోయే కాలంలో ఇలాంటి కుట్రలు అనేకం జరుగుతాయి. అందుకనే నేను ఆఫీస్కి వచ్చినప్పుడు ఫస్ట్ వీడియోగా ఈ అబద్ధ ప్రచారాల మీద ఈ మధ్యకాలంలో వరుసగా చేస్తూ ఉన్నాను. ఇది ఒక పచ్చి అబద్ధ ప్రచారం, రైతుల్ని వాళ్ళ పట్టగొట్టే ప్రయత్నం. ఇదో రకంగా చెప్పాలంటే రైతుల మీద జరుగుతున్న కుట్ర. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పొదిలిపోయినప్పుడు కూడా నాకు చాలా బాధేసిన విషయం ఏంటంటే, రైతుల కోసం పోయారా లేదు రైతులు నష్టపరచడానికి పోయారా? ఆ పొగాకు బేళ్లను తొక్కేస్తూ ఆ విధంగా మీరు కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి పొదిలి పర్యటన మీరు కొట్టి చూడండి. చాలామంది రైతులు పొగాకు బేలను తొక్కేస్తూ అతను రైతులని పరామర్శించడానికి పోయిన ప్రోగ్రాంలో రైతుల పంటను ధ్వంసం చేస్తూ ఉన్నారు. రైతుల పంటని ధ్వంసం చేస్తూ ఉన్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి బంగారుపాలెం పర్యటనలో కూడా అక్కడ మామిడికాయని తొక్కిచ్చేసి ట్రాక్టర్ తోటి, ఏంటండి ఆనందం? ఏంటి ఆనందం? ఏందా పైశాచికత్వం? ఏందా ఒకవేళ నిజంగా మామిడికాయలు తొక్కిచ్చే పరిస్థితి రైతులు అంత ఆవేదనలో ఉన్నారంటే ఎప్పటి నుంచి తొక్కిస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏ కాన్వాయ్ పోతున్న దారిలో అర్ధగంట ముందు మాత్రమే తొక్కిస్తారా? గత నెలలో ఆ ముందు నెలలో మామిడికాయల సీజన్ స్టార్ట్ అయినటువంటి పరిస్థితులు అప్పుడు తొక్కించారా? పాపం అక్కడ రైతు కూడా ఆవేదనగా వీడియో రిలీజ్ చేశాడు, చాలా ఆవేదనగా, నా పంటని దౌర్జన్యంగా లాక్కొని నా ట్రాక్టర్తోనే నా పంటను తొక్కించేశారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ నా పంటను తొక్కుంటూ పోయింది, నా పంటకి నష్టపరిహారం ఎవరిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రభుత్వం కొనుగోలు చేసే మామిడికాయలను తొక్కిచ్చేశారని పాపం మొన్న ఒక రైతు ఆవేదనగా ఇట్నే వీడియో చేశాడు. ఏంటండి రైతు మీద ఏంటండి ఇది రాజకీయం? దయచేసి దీని మీద మీ అభిప్రాయాన్ని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.